నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది డుమ్మా, చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు. అరెస్టులు, నిర్బంధాలతో ప్రజా ఉద్యమాలను ఆపలేరు. ఎన్ని ఆంక్షలు పెట్టినా ప్రజలు కదం తొక్కారన్న మాజీ మంత్రి కాకాని. మెడికల్ కాలేజీలపై వైసీపీ అసత్య ఆరోపణలు చేస్తుంది, మండిపడిన కావలి ఎమ్మెల్యే కావ్య. మహాలక్ష్మీపురంలో అకస్మాత్తుగా భారీ వర్షం, ఆందోళన చెందుతున్న రైతులు.
నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుంది నెల్లూరు ప్రభుత్వాసుపత్రి పరిస్థితి. ఆసుపత్రిలో సిబ్బంది అందుబాటులో ఉండడం లేదని, హాజరు పట్టికలో సంతకం చేసి మాయమైపోతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రైవేటు పనులు చేసుకుంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అదేమిటో ఓ లుక్కేద్దాం.
విధుల్లో ఉండాల్సిన సిబ్బంది వీధుల్లో తిరుగుతున్నారా? ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రైవేట్ పనులు చేసుకుంటున్నారా? ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి లెప్రసీ విభాగంలో పరిస్థితి అలాగే ఉంది. మస్టర్ ఫుల్ గా ఉంటుంది, మనుషులు నిల్గా ఉంటున్నారు. విధులు నిర్వర్తించాల్సిన సిబ్బంది మస్టర్ రిజిస్టర్లో సంతకం చేసి మాయమైపోతున్నారు. రోగులను వారి కర్మకు వదిలేసి, ల్యాబొరేటరీని గాలికొదిలేసి బాధ్యతాయుత కర్తవ్యం నిర్వర్తిస్తున్నారు ఇక్కడ సిబ్బంది. ఖాళీగా ఉన్న లెప్రసీ విభాగం దృష్టికి రాగా వార్డులో బిక్కుబిక్కుమంటూ ఒక ఉద్యోగుంది. యంత్రి ఆమెను పలకరించగా దినం దినం ఇలాగే జరుగుతుందని ఇదే తంతని వివరించింది. ఈ విషయమై ల్యాబ్ టెక్నీషియన్ రమాదేవిని ప్రశ్నించగా మామూలుగా ఉదయం 9 నుండి సాయంత్రం 4 గంటల వరకు విధులు నిర్వర్తించాల్సి ఉండగా వచ్చి రిజిస్టర్ల సంతకం చేసి వెళ్లిపోతున్నారని తెలిపింది. కొంతమంది మధ్యాహ్న భోజనానికి వెళ్లి మళ్లీ రారని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో జీజీహెచ్ డెర్మటాలజీ విభాగానికి పంపుతామని లేదా డామియన్ ఫౌండేషన్ కుష్టు హాస్పిటల్కు పంపుతామని రమాదేవి తెలిపారు. అధికారులు ఇప్పటికైనా కళ్లు తెరిచి గైర్హాజరవుతున్న సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని రోగులు కోరుతున్నారు.
ఈరోజు ఇక్కడ స్టాఫ్ అయితే ఎవరూ లేరండి. సంతకాలు పెట్టారు, మరి ఎక్కడికి వెళ్ళారో ఇన్ఫార్మ్ అయితే చేయలేదు నాకు. ఈరోజు నేను డ్యూటీ ఇక్కడ కాబట్టి నేనైతే కూర్చొని ఉన్నాను. పేషెంట్ వస్తే చూసి పంపిస్తాము, మిగతా వాళ్ళ సంగతి తెలియదు.
ఎన్ని రోజులు జరుగుతుంది ఇలాగా?
చాలా రోజులు జరుగుతుందండి ఇట్లా, కానీ అడిగే వాళ్ళు ఎవరూ లేరు.
మీరు కంప్లైంట్ ఇచ్చినారు ఎవరికైనా?
ఎవరికి ఇవ్వలేదు కంప్లైంట్.
రిజిస్టర్లో సైన్ ఉన్నాయి, కానీ స్టాఫ్ అయితే ఇంక మిగతా ఎక్కడికి వెళ్ళారో తెలియదు, అసలు చెప్పలేదు నాకు. మేడం గారు అయితే పీపీ యూనిట్ ఇన్ఛార్జ్ అనమాట. మేడం ఓపీ ఉంది, నేను ఓపీకి వెళ్తున్నాను అని చెప్పి మేడం అయితే వెళ్ళారు. మిగతా వాళ్ళు లేరు. ఒక ఎఫ్ఎన్ఓ అయితే ఇక్కడ ఉంది, ఒక అమ్మాయి మాత్రమే ఉంది, మిగతా వాళ్ళు తెలియదు నాకు. స్టాఫ్ మొత్తం ఉన్నారండి, 10 మంది దాకా ఉన్నాము. ఇద్దరు స్టాఫ్ నర్సులు, ఒక ఎంఎన్ఓ, ముగ్గురు ఎఫ్ఎన్ఓలు. వీళ్ళు ఏంటంటే ఒక ముగ్గురిని డిప్యూటేషన్ వేశారు. స్టాఫ్ నర్సుని ఏం చేశారు, ప్రిజన్కి వేశారు. ఇంకొక ఇద్దరు వచ్చి జీజీహెచ్ ఏసీఎస్ఆర్లో చేస్తూ ఉన్నారు. అది మిగతా స్టాఫ్ అక్కడ చేస్తున్నారనమాట. ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు అయితే లేరు.
ఇన్ఛార్జ్ మేడం వస్తూ ఉంటారా?
వస్తారు, ఇన్ఛార్జ్ వస్తారు. మార్నింగ్ కూడా వచ్చారు, ఒక 1 అవర్ కూర్చున్నారు. ఇంకా ఓపీ ఉంది, పీపీ అని చెప్పి వెళ్ళారు అక్కడికి.
ఇన్ఛార్జ్ మేడం వస్తారు కానీ.
వస్తారు.
అరెస్టులు, నిర్బంధాలతో ప్రజా ఉద్యమాలను ఆపలేరని వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి పెట్టిన ఆంక్షలను లెక్క చేయకుండా పెద్ద ఎత్తున ప్రజలు వైసీపీ తలపెట్టిన ప్రజా ఉద్యమ పోరులో స్వచ్ఛందంగా పాల్గొన్నారని తెలిపారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి పెట్టిన ఆంక్షలను లెక్క చేయకుండా పెద్ద ఎత్తున ప్రజలు వైసీపీ తలపెట్టిన ప్రజా ఉద్యమ పోరులో స్వచ్ఛందంగా పాల్గొన్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి పెట్టిన ఆంక్షలు, వేధింపులు, అణచివేత ధోరణి కూడా లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారన్నారు. చంద్రబాబు వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారన్నారు. చంద్రబాబు ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ప్రజలు నిరసన తెలియజేసే హక్కును కాలరాసే విధంగా పాలనను సాగిస్తుందన్నారు. భారీ గేట్లు పెట్టి నివారించాలని ప్రయత్నించినా, అనేక ఆంక్షలు పెట్టినా, కేసులు పెడతామని పోలీసులు భయపెట్టినా ప్రజలు ప్రజా ఉద్యమ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయడం చంద్రబాబు ప్రభుత్వానికి చెంపపెట్టులాంటిదన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ర్యాలీలతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాలు, కందుకూరు నియోజకవర్గంతో కలిపి 11 నియోజకవర్గాల్లో కూడా ఈ ర్యాలీలు భారీ జనసందోహం మధ్య బ్రహ్మాండంగా విజయవంతం కావడం జరిగింది. ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకి నిరసనగా మద్దతునివ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలు జయప్రదం కావడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంటే ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు పోలీసుల ఆంక్షలు, పోలీసులకు సంబంధించినటువంటి వేధింపులు, అణచివేత ధోరణి ఇవన్నీ కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. అంటే చంద్రబాబు నాయుడు కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది అంటే, ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా మీరు వెళ్ళి మీ నిరసన తెలియజెప్పడానికి లేదు, మీరు నిరసన తెలియజేస్తే మేము ఊరుకోము, నిరసన చెప్పేటువంటి హక్కు ప్రతిపక్షాలకు లేదు, కాబట్టి మేము ఏమి చేసినా మీరు అణిగమణిగా ఉండాల్సిందే తప్ప మమ్మల్ని మీరు ప్రశ్నించజాలరు అన్నట్టుగా ఈరోజు ప్రవర్తించడం దుర్మార్గం అనేటువంటి విషయం.
ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేసి వాటి నిర్మాణానికి 1500 కోట్ల నిధులు మంజూరు చేశారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున కమిషన్లతో అవినీతికి పాల్పడి ఇప్పుడు దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు.
మెడికల్ కాలేజీలపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. గురువారం తన నివాసం వద్ద ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ప్రధాని మోడీ రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేశారని, వీటి నిర్మాణానికి 1500 కోట్లు నిధులు విడుదల చేశారన్నారు. గత ప్రభుత్వం పెద్ద ఎత్తున కమిషన్లు తీసుకుని అవినీతికి పాల్పడినట్లు చెప్పారు. నిర్మాణాలు చేపట్టిన వైసీపీ ప్రభుత్వం ఒక్క కళాశాలను నిర్మించలేదన్నారు. దేశంలోనే నౌకాయాన పోర్టులు, ఎయిర్పోర్ట్లన్నీ ప్రైవేట్ భాగస్వామ్యంతోనే నడుస్తున్నాయన్నారు. అదే రీతిలో మెడికల్ కాలేజీల నిర్మాణాలు జరుగుతాయన్నారు. ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ ప్రజలకు కల్లబొల్లి మాటలు చెబుతున్నట్లు ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే ఈ 17 కాలేజీలకి 1500 కోట్ల రూపాయలు అమౌంట్ కూడా ఆంధ్రప్రదేశ్కి వెచ్చించడం జరిగింది. గత ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం, టెండర్లు పిలిచారు, కాంట్రాక్టర్లకు వర్కులు ఇచ్చారు, కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లని తీసుకున్నారు. ఎక్కడా కూడా కాలేజీలను పూర్తి చేసి తరగతి గదుల్లో స్టూడెంట్స్ కి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క రకమైన స్టేజీల్లో ఉన్నాయి ఈ రోజున. ఈ పరిస్థితుల్లో విధ్వంసమైనటువంటి రాష్ట్రం నుంచి ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులు చేయాలి, అందరికీ కూడా ఆరోగ్యం అందుబాటులో తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ అండ్ ప్రైవేట్ యాజమాన్యం కింద మెడికల్ కాలేజీలను కానీ తీసుకొస్తే మెడికల్ కాలేజీలో వైద్యం అనేది మెరుగైన వైద్యాన్ని అందించడానికి అవకాశం ఉంటుందని ఈ రోజున ప్రైవేటు పబ్లిక్ యాజమాన్యంలో ఈ 17 కాలేజీలు ఇవ్వడం జరిగింది. మెడికల్ కాలేజీలు అప్పచెబితే దాన్ని దుర్మార్గంగా ఈ రోజున 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పీల్చింది కాకుండా అభివృద్ధి జరుగుతుంటే అభివృద్ధిని కుంటుపడేటట్టు చేయాలని, ప్రజల్లో లేనిపోని అపోహలు తీసుకురావాలని, ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళలో భయాందోళనలు క్రియేట్ చేయడానికి ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి దుష్ప్రచారాన్ని చేస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియాలని, ప్రజలందరూ వాస్తవాలు తెలుసుకోండి.
అటవీ శాఖ ద్వారా అవసరమయ్యే కలపను అందించడానికి సిద్ధంగా ఉన్నామని డిఎఫ్ఓ మహబూబ్ బాషా తెలిపారు. ఉదయగిరి ప్రాంతంలో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్న చెక్క నగేషి కేంద్రాన్ని తనిఖీ చేసిన ఆయన చెక్క వస్తువుల తయారీదారులతో సమావేశమయ్యారు.
ఉదయగిరి ప్రాంతంలో ఎంతో ప్రాముఖ్యం సంతరించుకున్న చెక్క నగిషి కేంద్రాన్ని జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా సందర్శించారు. అటవీశాఖ అధికారులు చెక్క వస్తువులు తయారు చేసే తయారీదారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
అడవి నుంచి సేకరించే సున్నితమైన కొయ్యలతో ఇంటికి సంబంధించిన వస్తు సామాగ్రిని తయారు చేయడం, అద్భుతమైన కళాఖండాలను ఆవిష్కరించడంలో అక్కడ మహిళలలో ఎంతో నైపుణ్యం ఉందని, అటవీశాఖ ద్వారా వారికి అవసరమయ్యే కలపను అందించడానికి మేం సిద్ధంగా ఉన్నామని డిఎఫ్ఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి సబ్ డిఎఫ్ శ్రీకాంత్ రెడ్డి, ఉదయగిరి అటవీశాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏ స్టేజ్లో ఉన్నాయి అంటే యంగ్ చెట్లు ఉన్నాయా లేకపోతే పెద్ద చెట్లు ఉన్నాయా, సఫిషియెంట్గా ఉన్నాయా లేదా, ఉంటే వాటిని ఏ విధంగా మీకు సప్లై చేయాలి అనే దాని మీద స్టడీ చేస్తూ ఉన్నాము. ఈ ప్రపోజల్ డీటెయిల్గా దీన్ని స్టడీ చేయాలంటే ఫస్ట్ మీరు ఇక్కడ వుడ్ కన్జంప్షన్ ఎలాగుంది, ఎంతమంది కళాకారులు ఉన్నారు, ఏ విధంగా దీన్ని తయారు చేస్తూ ఉన్నారు, మార్కెటింగ్ ఎలాగ ఉంది, మీ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ కూడా తెలుసుకుందామని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మీరు 1-to-1 interact అవ్వండి. మీకు ఏదన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా మాతో చెప్పండి. వాటిని ఏ విధంగా పరిష్కరించగలము, దానికి మా వంతు సహాయం ఏ విధంగా చేయగలం అనేది కూడా మనము మాట్లాడుకుందాము.
ప్రభుత్వం వైద్య కళాశాలలను ప్రైవేటు సంస్థలకు అప్పగించడం విద్యను వ్యాపారంగా మార్చే కుట్ర అని పీడీఎస్ఓ విద్యార్థి సంఘాలు మండిపడ్డారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి వారు మీడియాతో మాట్లాడారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పీడీఎస్ఓ నాయకులు సిహెచ్ పవన్ ఆధ్వర్యంలో విద్యార్థులతో విశ్వోదయ కాలేజీ ప్రాంగణం నుండి పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం వైద్య కళాశాలలను ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పడం విద్యను వ్యాపారంగా మార్చే కుట్ర అని తెలిపారు. 33 సంవత్సరాల లీజుకు ఇవ్వడం ద్వారా 1500 ఎంబీబీఎస్ సీట్లు ప్రభావితమవుతున్నాయని, రిజర్వేషన్ తగ్గి ఫీజులు పెరుగుతున్నాయన్నారు. ఇది పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను అందని ద్రాక్షగా మారుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకుని జీవో 107, 108లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా పీడీఎస్ కార్యదర్శి ఆర్ ఆశా, స్త్రీ విముక్తి సంఘటన రాష్ట్ర నాయకురాలు కె అజిత, ఏపీటీఎఫ్ నాయకుడు గౌస్ బాషా, నాస్తిక సంఘం నాయకులు పల్లిపాటి రాజా, విద్యార్థులు పాల్గొన్నారు.
మన విద్యారంగం మొత్తం ప్రైవేటీకరణ అయిపోతుంది. మనం చూసుకున్నట్టయితే పీపీపీ అని చెప్పని తీసుకొని వచ్చి 17 ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేశారు. అలాగే NEP new national new education policy అని చెప్పని తీసుకొని వచ్చి మన ఉన్న విద్య మొత్తం ప్రైవేటీకరణ దిశ వైపు నడిపించేదానికి ఈ ఎన్ఈపిని అయితే తీసుకొని వచ్చారు. గత సంవత్సరం వైసీపీ వాళ్ళు తీసుకుంటే పాఠశాల క్రమబద్ధీకరణ అని చెప్పని 117 జీవోని తీసుకొని వచ్చి 3, 4, 5 తరగతులని విలీనం చేశారు. దీని కారణంగా ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులందరూ ప్రైవేట్ బాట పట్టారు. పాత సీసాలో కొత్త సారా అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. కనుక విద్యార్థులు ఒక బాధ్యతలు వారికి తెలియజేయాలని, మన విద్యారంగ సమస్యల గురించి విద్యార్థులకు ఒక అవగాహన కల్పించాలని ఈ వెంకటగిరి ఏరియా మహాసభ అయితే నిర్వహించాం.
డయేరియా కేసులు నమోదైన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారి స్వప్న, ఎంపీడీఓ చంద్రశేఖర్ తెలిపారు. సీతారామపురం మండలం పబ్బులేటిపల్లిలో ప్రత్యేక మెడికల్ క్యాంప్ నిర్వహించి పలు సూచనలు చేశారు.
సీతారామపురం మండలం పబ్బులేటిపల్లి గ్రామంలో డయేరియా కేసులు నమోదు కావడంతో వైద్యాధికారిణి స్వప్న ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ స్వప్న మాట్లాడుతూ పబ్బులేటిపల్లి గ్రామంలో డయేరియా కేసులు నమోదైన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. గ్రామంలో పరీక్షలు నిర్వహించగా పలువురికి డయేరియా ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. డయేరియా తీవ్రత ఎక్కువగా ఉన్నవారికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. పరిశుభ్రంగా ఉన్న నీటిని కాచి వడగట్టి తాగాలన్నారు. ఈగలు, దోమలు మురికి ప్రదేశాలలో ఎక్కువగా వృద్ధి చెందుతాయని, వీటిని నివారించినట్లయితే వ్యాధులు సోకకుండా కాపాడుకోగలుగుతామన్నారు. భోజన సమయంలో చేతులను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ శివప్రసాదరావు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకి పబ్లిక్పల్లిలో డయేరియాస్ ఉన్నాయి అనే వార్త అనేది రావడం జరిగింది. సో దానికోసం మనము మెడికల్ క్యాంప్ అనేది పబ్లిక్పల్లి గ్రామ పంచాయతీలో ఇక్కడ అరేంజ్ చేశాము. మనకి హౌస్ టు హౌస్ ఆశాస్ అందరూ సర్వేకి వెళ్ళడం జరిగింది. మొత్తం మీద పబ్లేటిపల్లి 225 హౌసెస్కి 8 కేసెస్ అనేవి నోట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరిని ఇక్కడికి తీసుకొచ్చి ఎగ్జామిన్ చేసి వాళ్ళకి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇచ్చాము. ఇద్దరిని సీతారాంపురం పిహెచ్సికి రెఫర్ చేయడం జరిగిందండి. మిగిలిన వాళ్ళంతా బాగానే ఉన్నారు. అలానే మాకు సచివాలయం సిబ్బందికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి శానిటేషన్ కూడా స్టార్ట్ చేశారు ప్రతి దగ్గర. అలానే డిప్యూటీ ఎంపీడీఓ గారు కూడా వచ్చి ఈరోజు శానిటేషన్ కానీ వాటర్ క్లోరినేషన్ కానీ అంతా చూశారు. దీంతో పాటు ప్రతి ఆశ కూడా ఇంటింటికి వెళ్ళి క్లోరినేషన్ ట్యాబ్లెట్స్ అనేవి 10 రోజులకు సరిపడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీన్ని మైండ్లో పెట్టుకొని ప్రతి ప్రజలు కూడా హాట్ వాటర్ అనేది ఖచ్చితంగా కాంచి చల్లార్చిన నీళ్ళే తీసుకునే విధంగా చూసుకోండి. దీంతో పాటు క్లోరినేటెడ్ వాటరే తీసుకోవాలి. హ్యాండ్ వాషింగ్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. డయేరియాతో ఉన్న వాళ్ళు ఎక్కువగా వాటర్ తీసుకునేటట్టు చూసుకోండి. ఓఆర్ఎస్, ఒకవేళ దానికి తగ్గట్టు యాంటీబయాటిక్ కానీ ఏదైనా ఇబ్బంది ఉందంటే దగ్గర ఉండే హాస్పిటల్కి ఖచ్చితంగా రావాలి, దగ్గర చూపించుకోవాలి.
ఆరోగ్యకరమైన జీవనశైలి అనుసరించడం ద్వారా దీర్ఘకాలిక సమస్యలను నివారించవచ్చని మెడికల్ హాస్పిటల్ డాక్టర్ విజయ్ కుమార్ అన్నారు. నవంబర్ 14న జరుపుకునే ప్రపంచ మధుమేహం దినోత్సవం సందర్భంగా మెడికల్ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించి పలు విషయాలను వెల్లడించారు.
మధుమేహం చిన్న వయస్సులోనే ఎక్కువగా కనిపించడం ఆందోళనకరమని మెడికవర్ డాక్టర్ విజయ్ కుమార్ అన్నారు.
ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నవంబర్ 14న జరుపుకునే ప్రపంచ మధుమేహ దినోత్సవం మధుమేహంపై అవగాహన పెంపు, ముందస్తు గుర్తింపు మరియు నివారణా చర్యల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుందన్నారు. ముందస్తు గుర్తింపు, క్రమమైన పరీక్షలు, ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా దీర్ఘకాలిక సమస్యలను నివారించొచ్చని తెలిపారు. సమతుల్య ఆహారం, నిత్య వ్యాయామం, ఆరోగ్యకరమైన అలవాట్లు, ఒత్తిడి నియంత్రణ మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుతామన్నారు. అనంతరం వివిధ విభాగాల డాక్టర్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Medicover hospital doctors Ravindrareddy, doctor P Vijay Kumar, doctor K Penchala Prasad, doctor Y Sudarshan Reddy, medical superintendent doctor Abhishek పాల్గొన్నారు.
1991 నుంచి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేటువంటి WHO sir Frederick Banting యొక్క జయంతి సందర్భంగా WHO international diabetic federation వాళ్ళు ఈ వరల్డ్ డయాబెటిక్ డే అనేది జీవనశైలిలో 1991 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నవంబర్ 14 చేస్తూ వచ్చారు. దీంట్లో పెరుగుతున్న జీవనశైలిలో ఎన్నో పెను మార్పులు తీసుకొచ్చారు వీళ్ళు. దీంట్లో మెయిన్గా జరుగుతున్న ఆయన యాక్చువల్గా సర్ ఫెడరిక్ బాంటింగ్ అని ఆయన ఆ మహనీయుడు ఇన్సులిన్ అనే దాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త. ఆయనకి ఈరోజు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. అలానే ఈ డయాబెటిక్ కంట్రోల్ విషయంలో, ఈ షుగర్ వ్యాధి నియంత్రణలో మనిషి యొక్క జీవనశైలి విధానము, అలానే వ్యాయామం లేకపోవటము, అటు ఆహారపు అలవాట్లు, ఇవన్నీ ఈ షుగర్ని నియంత్రణలో ఇది ప్రపంచంలోనే డాక్టర్స్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, ఇది పెను సవాలుగా మారింది. దీంట్లో ఇప్పుడు దీనికోసం వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆహారపు అలవాట్లు జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవటం, hyper glycemic high index hyper glycemic foods, glycemic index ఉండే పదార్థాలు తీసుకోకుండా ఉండటం, అలానే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, కొన్ని రకాల ఫ్రూట్స్, 30 నుంచి 45 మినిట్స్ వాకింగ్, యోగా, మానసిక స్ట్రెస్ డయాబెటీస్ అని కొత్తది వచ్చింది. ఆ స్ట్రెస్ని తగ్గించుకునేదానికి ప్రతి ఒక్కరూ ఒక 15 నిమిషాలు యోగా కార్యక్రమం కావచ్చు, మెడిటేషన్ కావచ్చు. ఇవి ఫస్ట్ వచ్చేసి జీవనశైలి విధానంలో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటారు. ఎక్సర్సైజెస్, డయాబెటిక్ డైట్, ఆహార అలవాటు మార్చుకోవటం, తర్వాత వచ్చేసి ప్రశాంతత, మానసిక ప్రశాంతత కోసం యోగా, మెడిటేషన్ చేయటం. అలానే అలవాట్లు, కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది. స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్లో ఉండే ఎండోథెలియం రప్చర్ అయిపోయేసి ఎన్నో కాంప్లికేషన్స్ వస్తుంటాయి. అది ఎక్సెసివ్ ఆల్కహాలిజం, ఈ రెండు కూడా వీళ్ళ యొక్క పద్ధతుల్లో అవి నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది.
సీజేఐ గవాయ్పై బూటుతో దాడి చేయడం హేయమైన చర్య అని ఎంఎస్పీ నాయకులు అన్నారు. నెల్లూరు దర్గామిట్టలోని అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించిన వారు చలో ఢిల్లీ కార్యక్రమం కరపత్రాలను ఆవిష్కరించారు.
ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నవంబర్ 17న చలో ఢిల్లీ కార్యక్రమ కరపత్రాలు ఆవిష్కరించారు. నెల్లూరు దర్గామిట్టలోని అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీజేఐ గవాయ్పై అక్టోబర్ 6న బూటుతో దాడి చేయడం హేయమైన చర్య అని, ఈ దాడిని దేశంలో ఉన్న దళిత నేతలందరూ ముక్తకంఠంతో ఖండించారని అన్నారు. ఇప్పటివరకు దాడి చేసిన రాకేష్ కిషోర్ను ఎందుకు అరెస్టు చేయలేదని వారు మండిపడ్డారు. అదేవిధంగా ఎంఈఎఫ్ నాయకులు బెజవాడ పాపయ్య మాదిగ, వేగూరు వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఎస్పీ మహిళా ఇన్ఛార్జ్ జానకి మాలా మాట్లాడుతూ ఈ దాడి జరిగి నెల రోజులవుతున్నా నిందితుడిపై చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని, కేవలం దళితులు కాబట్టే దాడి చేశారని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాలంటే జిల్లాలో ఉన్న ప్రతి దళితుడు నవంబర్ 17 ఢిల్లీకి తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ సీనియర్ నాయకులు తాళ్లూరి శేషయ్య మాదిగ, దర్శిగుంట శ్రీనివాసులు మాదిగ, వర్ణం కృష్ణయ్య మాదిగ, సిద్దారపు పెంచలయ్య మాదిగ, ఏసిపోగు జయరాజు మాదిగ, కలివేటి మునియ్య మాదిగ, కొండిపాక వెంకటేష్ మాదిగ, మొండెం లక్ష్మయ్య మాదిగ, పాజర్ల రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నేడు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ నెల 17వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో చలో ఢిల్లీ కార్యక్రమ కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏదైతే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి సీజే గవాయ్ గారిపై రాకేష్ కిషోర్ అనే మతోన్మాది బూట్తో దాడి చేయడం యావత్ భారతదేశాన్నే కలిచివేసింది. ఇలాంటి ఘటనల్ని చేసినటువంటి రాకేష్ కిషోర్ ని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయకపోవడం, దాదాపు నెల రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయకపోవడం ఈ దేశంలో దళిత గిరిజనులకి రక్షణ కరువైందని దానికి ఇది నిదర్శనమని, ఈ దేశంలో సామాన్య పౌరుడికి ఏ పార్టీ రక్షణ ఉంటుందో సుప్రీంకోర్టు కేంద్రంగా సుప్రీంకోర్టు లోపల జరిగినటువంటి సంఘటనే దీనికి కారణమని, ఇలాంటి ఘటన జరిగిన వెంటనే యావత్ భారతదేశంలో ఉన్న మొత్తం ఈ దేశ ప్రధానితో సహా అందరూ ఖండించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ రాకేష్ కిషోర్ ని ఎందుకు అరెస్ట్ చేయలేదో, ఈ దేశంలో ఎవరిని రక్షిస్తున్నారో, ఈ దేశంలో పాలకులు రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నారో లేక వాళ్ళ లోపాయికార ఒప్పందంగా పనిచేస్తున్నారో అర్థం కావటం లేదు. ఇప్పటికైనా రాకేష్ కిషోర్ ని తక్షణమే అరెస్ట్ చేయాలని, అతనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఏదైతే ఈ దేశం మొత్తం కదిలించే విధంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 17వ తారీఖున ఢిల్లీ జంతర్ మంతర్ జరగబోయే దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనని తో దళితుల సత్తా ఏందో, ఈ దేశంలో దళిత గిరిజనుల జోలికి వస్తే ఏ విధంగా ఉంటుందో చెప్పి మరోమారు హైదరాబాద్ కేంద్రంగా నవంబర్ 1 తారీఖున జరిగిన కార్యక్రమే దానికి నిదర్శనమని, మరోమారు దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల అస్తిత్వాన్ని కాపాడేదానికి ఈ నెల 17వ తారీఖున ఢిల్లీ కేంద్రంగా జరగబోయే దళిత ఆత్మగౌరవ ప్రదర్శనని జయప్రదం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
నెల్లూరు జిల్లా సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో లెప్రసీ సర్వేపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎంపీడీఓ కార్యాలయంలో మండల అధికారులంతా సమావేశమయ్యారు.
సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కుమార్ లెప్రసీ కేసుల గుర్తింపు కార్యక్రమంపై వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. 17 నుండి 30వ తేదీ వరకు నిర్వహించే లెప్రసీ సర్వే గురించి వారికి పలు సూచనలు చేశారు. ఇంటింటి సర్వేలో కుష్టి వ్యాధిగ్రస్తులను గుర్తించి నివారణకు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించాలని సూచించారు. అనంతరం లెప్రసీ కేసుల గుర్తింపు కార్యక్రమంపై ఎంపీడీఓ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్, ఎంపీడీఓ షాలెట్, ఎంఈఓ జానకీరామ్లతో కన్వర్జేషన్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణాధికారి కొండయ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఎల్సిడిసి కార్యక్రమం మన పిహెచ్సి సంఘంలో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం వచ్చేసి ఈ నెల 17వ తేదీ నుంచి 30వ తేదీ వరకు, అంటే 2 వారాల రోజులు ఈ ఎల్సిడిసి క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది సెంట్రల్ ప్రోగ్రామ్ అండి. ఈ ఎల్సిడిసి అనేది లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయినింగ్. అంటే ప్రతి ఒక్కరికి కూడా లెప్రసీ అనేది ఆ మచ్చలు కానీ అలా ఉండడం అనేది చెక్ చేసుకునేసి ప్రతి ఒక్కరిని కూడా సర్వే చేసేసి ఎప్పుడు కూడా లెప్రసీ అనేది లెప్రసీ ఎరాడికేటెడ్ కోసమే మనకు ఈ క్యాంపెయిన్ అనేది ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుందండి. దీనికి ప్రతి ఒక్కరిని కూడా మనం టీం మెంబర్స్గా డివైడ్ చేస్తున్నాము. మన ఆశా కార్యకర్తలు అందరూ కూడా డివైడ్ చేసాము మన మండలం కింద అనేసి. ఈ దీని యొక్క మెయిన్ లక్షణాలు వచ్చేసి రంగులేని ఇప్పుడు స్పర్శ లేనటువంటి మచ్చలు అనేది ప్రధానంగా ఉంటాయి. దాంతోపాటు కనురె బొమ్మలు అనేది మిస్ అయ్యి ఉంటాయండి. ఫేస్ కూడా కొద్దిగా కింబ్రిజినెన్స్ లాగా ఉంటుంది. దాంతోపాటు స్పర్శ లేకుండా నడవడము, చెప్పులు అలా వేసుకున్నప్పుడు కూడా కొద్దిగా స్కిప్ అయిపోవడము అలా ఉండి ఉంటుంది. నరాల బలహీనత కూడా ఉంటుంది. ఇది ఈ లక్షణాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరిని స్క్రీన్ చేసి ఎవరైతే కేసెస్ అట్లా ఉంటాయో సస్పెక్టెడ్ కేసెస్ అన్ని కూడా తీసుకొనేసి వాళ్ళని మనం సర్వేకి పంపించేసి ట్రీట్మెంట్ ద్వారా లెప్రసీని ఎరాడికేట్ చేయడం యొక్క మెయిన్ ప్రధాన ఉద్దేశము. ఇదన్నిటి కూడా మనతో పాటు మండలం అధికారులు అంటే ఎంపీడీఓ, ఎంఆర్ఓ కూడా మేము అందిస్తాము. దాంతోపాటు మొత్తం స్క్రీనింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ స్కూళ్ళల్లో కూడా మొత్తం స్క్రీన్ జరిగేసి ఈ 14 డేస్ను కూడా కంప్లీట్ చేస్తామండి. ఇది ఇక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము.
తాను ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటానని, కార్యకర్తలకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే తనకు తెలియపరచాలని సీతారామపురం మండల టీడీపీ కన్వీనర్ చింతల శ్రీనివాసులు అన్నారు. ఆయన నూతన మండల కన్వీనర్ గా ఎన్నిక కావడంతో స్థానిక బస్టాండ్ కూడలిలో బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.
సీతారామపురం మండలం టీడీపీ మండల కన్వీనర్గా చింతల శ్రీనివాసులు బాధ్యతలు చేపట్టిన సందర్భంగా స్థానిక బస్టాండ్ కూడలిలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నూతన కన్వీనర్ చింతల శ్రీనివాసులు మాట్లాడుతూ టీడీపీ చేపడుతున్న సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ పటిష్టత కోసం పనిచేస్తానని తెలిపారు. ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా పార్టీ శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. తానెప్పుడూ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటానని, కార్యకర్తలకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే తనకు తెలియజేయాలని తెలిపారు.
తనపై నమ్మకం ఉంచి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని అప్పజెప్పిన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు సోమబోయిన రాజశేఖర్, టీడీపీ మండల తెలుగు యువత అధ్యక్షులు వికాస్ బాబు, టీడీపీ నాయకులు నేలటూరి జాషువా, గాజులపల్లి చంద్రారెడ్డి, చలసాని తిరుపతిరావు, పోలయ్య, తులబందల సురేష్, ముత్తంశెట్టి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
తోటపల్లి గూడూరు మండలం మహాలక్ష్మీపురంలో అకస్మాత్తుగా మబ్బులు కమ్ముకొని భారీ వర్షం కురిసింది. దీంతో ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షం కురవడంతో వరి సాగు చేసే రైతులు ఆందోళన చెందుతున్నారు.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం మహాలక్ష్మీపురం గ్రామంలో గురువారం ఉదయం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అకస్మాత్తుగా మబ్బులు కమ్ముకుని భారీ వర్షం కురవడంతో రహదారులు, పల్లపు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షం వలన ప్రజలు, వాహనదారులు, రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. మంథా తుఫాన్ తర్వాత ఎండ తీవ్రంగా ఉండడంతో వర్షం ఇబ్బందులు ఉండవని ప్రజలు భావించినప్పటికీ ఉదయం వర్షం కురవడంతో వరి సాగు చేసే రైతులు ఆందోళన చెందుతున్నారు. వాతావరణంలో చోటు చేసుకుంటున్న ఈ అనూహ్య మార్పులతో ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది డుమ్మా, చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు. అరెస్టులు, నిర్బంధాలతో ప్రజా ఉద్యమాలను ఆపలేరు. ఎన్ని ఆంక్షలు పెట్టినా ప్రజలు కదం తొక్కారన్న మాజీ మంత్రి కాకాని. మెడికల్ కాలేజీలపై వైసీపీ అసత్య ఆరోపణలు చేస్తుంది, మండిపడిన కావలి ఎమ్మెల్యే కావ్య. మహాలక్ష్మీపురంలో అకస్మాత్తుగా భారీ వర్షం, ఆందోళన చెందుతున్న రైతులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.